Hi friends, welcome to my channel. Nishi Yuvraj కార్లో వెళ్తూ మేఘనాకి ఫోన్ చేస్తుంది నిషి. ఏంటి నీ బర్త్డే పార్టీకి కేదార్ రానట్టున్నాడు కదా అని అడుగుతుండగా, అవును మీకెలా తెలుసు అని మేఘన అడుగుతూ ఉంటుంది నిషిని. ఎందుకు తెలియదు, బైక్ పైన కేదార్ జగదాత్రి ఇద్దరూ కలిసి చక్కగా షికార్లు కొడుతున్నారు కదా, ఇప్పుడు నీ బర్త్డే పార్టీకి కేదార్ ఎలా వస్తాడు అని మేఘనాని రెచ్చగొడుతూ ఉంటుంది అండ్ నిషి. అవునా, నాకు లొకేషన్ పెట్టు, నేను అర్జెంటుగా వస్తాను అని అంటూ ఉంటుంది మేఘన. ఇక అలాగే అంటూ నిషి మేఘనకి లొకేషన్ పెడుతుంది. ఇక బైక్ పైన జగదాత్రి కేదార్లు యువరాజ్ నిషికాలని ఫాలో అవుతూ ఉంటారు. దాత్రి అనుమానంగా, ఇదేంటి కేదార్ వీళ్ళు ఇక్కడిక్కడే తిరుగుతున్నారు అని అంటూ ఉండగానే యువరాజ్ నిషి కార్లకి జగదాత్రి కేదార్ బైక్కి మధ్యలో మేఘన కారు అడ్డంగా పెట్టేస్తుంది. దాంతో యువరాజ్ నిషికాల కారు దూరంగా వెళ్ళిపోతుంది. ఇక మేఘన ఒక్కసారిగా కిందికి దిగి కేదార్ బైక్ కీస్ని తీసుకుంటుంది. ఏయ్ అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక ఏం చేస్తున్నావు నువ్వు అని జగదాత్రి అరవగా, మీరేం చేస్తున్నారు ఇక్కడ, బైక్ పైన షికార్లు కొడుతున్నారా అని మేఘన అరుస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి, మాకు అర్జెంట్ పనుంది, మమ్మల్ని వెళ్ళనివ్వు అని జగదాత్రి అంటూ ఉంటుంది. వీల్లేదు, మీరు ఎక్కడ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ వాళ్ళ బైక్కి అడ్డంగా తన కారు పెట్టి నిలబడుతుంది మేఘన. ఇక మరోవైపు కారులో వెళ్తున్న నిషి యువరాజ్తో ఇలా అంటుంటుంది, ఇప్పుడు ఈ నగలని మనం అమ్మకుండా ఎవరు ఆపలేరు అని అంటుంటుంది నిషి. ఇక జగదాత్రి కేదార్ కోపంగా మేఘనాని చూస్తూ ఉంటారు. ఇప్పుడు యువరాజ్ నిషిలు నగలు ఆపకుండా దాత్రి కేదార్లు ఏ విధంగా ఆపుతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.